హాయ్, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. Welcome back to our channel. ఇవాళ 23rd June 2025. ఇవాళ ప్రదోష వ్రతం అండి. సో దాని గురించి చెప్పడానికి వచ్చానండి. దాని గురించి తెలుసుకుందాము. ప్రతి నెలలో 2 సార్లు త్రయోదశి తిథి వస్తుందండి. అమావాస్యకి ముందు ఒకటి, పౌర్ణానికి ముందు ఒకటి. అదే శుక్లపక్షం, కృష్ణపక్షం. ప్రతి నెలలో వచ్చే త్రయోదశి సాయం సంధ్య సమయాన్ని ప్రదోషకాలంగా వేదవేత్తలు గుర్తించారు. సో ఈ ప్రదోష సమయంలో, ఈ ప్రదోష కాలంలో చేసే పూజని మనం ప్రదోష వ్రతం అంటామండి. ప్రదోష సమయం ఎప్పుడు వస్తుంది, ఎలా లెక్కించుకోవాలి అంటే సూర్యాస్తమయానికి 1 అవర్ ముందు, సూర్యాస్తమయానికి 1 అవర్ తర్వాత సమయాన్ని మొత్తంగా 2 అవర్స్, 2 గంటల సమయాన్ని ప్రదోషకాలంగా మనము గుర్తిస్తామండి. సో ఈ ఎగ్జాంపుల్గా ఎలా చెప్పాలి అంటే 6 గంటలకి మనకి సూర్యుడు అస్తమిస్తే 5 o'clock నుంచి 7 o'clock వరకు ఉన్న టైంని ప్రదోషకాలం అంటారు. సో త్రయోదశి తిథి నాడు చేసుకుంటాం కాబట్టి ఇది ప్రదోష వ్రతం అయిందనమాట. అసలు ప్రదోష వ్రతం ఎందుకు చేసుకుంటాము, ఎలా దీనికి ప్రదోష వ్రతం అని ఎలా వచ్చింది, అసలు ఈ వ్రతం ఎందుకు ఎలా వచ్చింది అనే దానికి 2 పురాణ ఇతిహాసాలు చెప్పబడ్డాయండి. అవి ఏంటంటే అందులో మొదటిది కార్తీక మాసం 13వ రోజు అంటే త్రయోదశి నాడే అండి క్షీరమదనం జరుగుతుంది. ఆ క్షీరమదనంలో అన్నిటికన్నా ముందు హాలాహలమే బయటికి వచ్చింది. అది ఆ హాలాహలం వచ్చి లోకంలో అందరినీ విగత జీవులుగా మారుస్తూ ఉంటే శివుడు అది చూసి భరించలేక తానే ఆ హాలాహలాన్ని స్వీకరిస్తారనమాట. స్వీకరిస్తారు. ఆయన మింగకుండా అది స్వీకరించేటప్పుడు చాలా, అది కూడా విషయం కదండి, అది పవర్ఫుల్ ఉంటుంది. ఆయన చాలా ఇబ్బంది పడుతూనే స్వీకరిస్తారు. ఆయన మింగకుండా పార్వతీదేవి గొంతుకి చేయి అడ్డం పెడుతుంది. ఆయన ఒక్క కొంచెం సేపు సొమ్మసిల్లి పడిపోతారనమాట. ఆయన సొమ్మసిల్లి పడిపోయిన సమయాన్ని ప్రదోషకాలంగా చెప్తారనమాట. ఆయన ఆ సమయంలో స్వీకరించారు కాబట్టి ఆ సమయానికి అంత ప్రాధాన్యత ఉంది. ఆ సమయంలో ఎవరైనా స్వామివారిని సేవిస్తే ఆయన పాదాల్ని పట్టుకుంటారో వాళ్ళ సకల అభీష్టాలు నెరవేరుతాయని చెప్తారండి. ఇంకో కథనం ప్రకారం ఈ సమయంలోనే అంటే ప్రదోష సమయంలోనే శివపార్వతులు ఇద్దరూ కలిసి అర్ధనారీశ్వర రూపాన్ని పొందుతారు అండ్ ఆనంద తాండవం చేస్తూ ఉంటారండి. అంటే ప్రతి త్రయోదశి లేదా ప్రదోష సమయంలో స్వామివారు అమ్మవారితో కూడి ఆనంద తాండవం చేస్తూ ఉంటారు. అది.